నృసింహ ఆవిర్భావం యొక్క భావం. ఈ విధంగా హిరణ్యకశిపుడు శ్రీహరితో శత్రుత్వం పూనాడు. శత్రుత్వం వల్ల అతని మనస్సులో రోషం అనే అగ్ని భగభగా మండింది. ఆ రోషాగ్ని జ్వాలలు చెలరేగి అతనిలోని విజ్ఞానమును వినయమును కాల్చివేశాయి. ధైర్య గాంభీర్యాల వల్ల అతని హృదయం ధగధగా మెరిసింది. హృదయ చాంచల్యం వల్ల తామసగుణం విజృంభించింది. ఆ తామసగుణం వల్ల అతని స్థైర్యం చిందులు తొక్కసాగింది. పట్టలేని ఆవేశంతో హిరణ్యకశిపుడు హుంకరించి ప్రహ్లాదుణ్ణి ధిక్కరించాడు. ఇందులో హరిని చూపరా అని అరిచేతితో సభామంటప స్తంభాన్ని బలంగా చరిచాడు విష్ణు విరోధి. ఆ దెబ్బకు అతని చేతి బంగారు మణిమయ కంకణాలు గణగణా ధ్వనించాయి. ఆ దానవేంద్రుడు దిగ్గజాల దంతాలు విరిచివేయగలిగిన తన హస్తంతో స్తంభాన్ని కొట్టేటప్పటికీ ఆ దెబ్బకి పది దిక్కులు విస్ఫులింగాలు విరజిమ్ముతూ చిటిలి పెటలి ఆ మహాస్తంభం ఫళఫళమని భయంకర ధ్వనులు చేసింది. కల్పాంతకాలంలో అతి తీవ్రమైన వేగంతో వీచే సప్త మహావాయువుల ఒత్తిడి వల్ల ఉరుములతో ఉరకలు వేసే భయంకర ప్రళయ మేఘాలు వర్షించే పిడుగుల ధ్వనుల వంటి చటచట పటపట రవాలు విపరీతంగా పైకి ఎగసి ఆకాశమంతా నిండి కర్ణ కఠోరంగా వినిపించసాగాయి. బ్రహ్మ, ఇంద్రుడు, వరుణుడు, వాయువు, అగ్ని మున్నగు దేవతలతో సమస్త జంతుజాలంతో ఈ బ్రహ్మాండ భాండం గుండెల విసి ఒక్కసారి పెఠేలుమని పగిలినట్లయింది. స్తంభం చిన్నాభిన్నమైంది. అందులో నుంచి దేదీప్యమానమైన దివ్య తేజస్సుతో నరసింహదేవుడు ఆవిర్భవించాడు. ఆ నరసింహస్వామి పాదాలు చక్రం, చాపం, నాగలి, వజ్రాయుధం, మీనం వంటి శుభరేఖలతో నిండి వికసించిన పద్మాల వలె ప్రకాశిస్తున్నాయి. ఆ స్వామి పాదాలు కదులుతూ ఉంటే ఆ భారానికి భూమిని మోసే అష్టదిగ్గజాలు, ఆదిశేషుడు, కులపర్వతాలు, కూర్మరాజు అణిగిమణిగిపోతున్నారు. ఆ ఉగ్రరూపు ఊర్వులు క్షీరసముద్రంలో పుట్టిన ఐరావతం తొండంలాగా బలిసి బలవత్తరంగా ఉన్నాయి. మణులు చెక్కిన మువ్వల వడ్డాణం పీతాంబరం ధరించిన ఆ స్వామి నడుం చుట్టూ తిరిగి గణగణమని మోగుతున్నది. ఆ స్వామి నాభి ఆకాశగంగా నదిలో సుళ్ళు తిరుగుతున్న సరస్సులాగా గంభీరంగా ఉంది. ఆ నరసింహని నడుము పిడికిటిలో ఇమిడేటంతగా ఉండి నిగనగా మెరుస్తున్నది. ఆయన వక్షస్థలం పెద్ద కొండ చర్యవలే అతి కఠినమై విశాలమై ప్రకాశిస్తున్నది. ఆ భీకరాకారుని వాడితేలి వంకరలు తిరిగిన గోళ్లు రాక్షస సేనల ధైర్య లతలను తెగకోసే కొడవళ్ల వలె ఉన్నాయి. రాక్షసరాజుల బండబారిన గుండె పొలాలను దున్నే పదునైన నాగళ్ళు ఆ గోళ్ళు. శత్రువుల కళ్ళకి మిరుమిట్లు కొలిపే మంటలు మండుతున్న నెగళ్ళు ఆ గోళ్ళు. అయినా అవి శరణాగతులైన భక్తుల నేత్రాలకు మాత్రం చకోరాలకు చంద్రరేఖలలాగా అందంగా కనిపిస్తున్నాయి. ఆ గోళ్ళు గోళ్ళు కావు, వజ్రాయుధాలు.
మహోన్నత పర్వత శిఖరాల వంటి ఆ స్వామి బాహువులు శంఖ, చక్ర, గద, ఖడ్గ, కుంత, తోమరాది వివిధ ఆయుధాలతో నిండి ఉన్నాయి. అసంఖ్యాకములైన ఆ బాహువులు వీరరసం అనే సాగరానికి చెలియల కట్టవలే ఉన్నాయి. అనేక పుష్పమాలికలతో విరాజిల్లుతున్నాయి. కాంతులీనే కాలి కడియాలు మణిఖచితములై విరాజిల్లుతున్న మనోహరమైన హారాలు, భుజకీర్తులు, కంకణాలు, మకర కుండలాలు, కిరీటం వంటి వివిధ ఆభరణాలతో స్వామి ధగధగా మెరిసిపోతున్నాడు. ఆ ప్రభువు కంఠం మూడు రేఖలతో ప్రకాశిస్తూ పర్వత శిఖరంలాగా దృఢంగా ఉంది. ఆ దేవుని కిమ్మోవి గాలికి కదిలే పారిజాత పల్లవంలాగా రాగరంజితమై కోపావేశం చేత చలించిపోతున్నది. శరత్కాలంలో మేఘాల మధ్య మెరిసే మెరుపు తీగల్లాగా ఆ నరసింహస్వామి కోరలు తళతళలాడుతున్నాయి. ప్రళయకాలంలో సమస్త లోకాలను కబళించి వేయటానికి పరాక్రమించే అగ్ని జ్వాలలాగా ఆ స్వామి నాలుక ఎర్రగా భయం కలిగిస్తున్నది. ఆ ఉగ్రమూర్తి నోరు, నాసికారంధ్రాలు మేరుమందర పర్వతాల గుహలలాగా విస్తారమై ఉన్నాయి. ఆ నాసికారంధ్రాల నుంచి వచ్చే వేడివేడి నిట్టూర్పులకు తట్టుకోలేక సప్త సాగరాలు అల్లకల్లోలమై సలసలా కాగుతున్నాయి. ఆ ప్రభువు కళ్లల్లో తూర్పుకొండపై ప్రకాశిస్తున్న సూర్యమండల కాంతులు తేజరిల్లుతున్నాయి. ఆ నేత్రాల అంచులు విరజిమ్ముతున్న విస్ఫులింగాల వల్ల గ్రహమండలాలు, నక్షత్రమండలాలు కకావికలై క్రిందు మీదు అవుతున్నాయి. ఇంద్రధనస్సు వలె వంగి ఉన్న ఆ స్వామి కనుబొమ్మలు ముడిపడి ముఖం భయంకరంగా ఉంది. ఆయన చిక్కని చెక్కిళ్ళు గండశిలలాగా అతి కఠినంగానూ అయినా కమనీయంగానూ ఉన్నాయి. ఆ స్వామి దీర్ఘమైన జడలు సంధ్యా సమయంలో ఎర్రబడిన మేఘమాలికలలాగా మెరుస్తున్నాయి. ఆ జడలను అటూ ఇటూ విదల్చటం వల్ల పుట్టిన వాయువు వేగం వల్ల ఆకాశంలో ప్రయాణిస్తున్న విమానాలు వైమానికులతో సహా ఉయ్యాలలూగుతున్నాయి. ఆయన చెవులు నిశ్చలములై శంఖాలలాగా స్వచ్ఛంగా ఉన్నాయి. మందర పర్వతాన్ని కవ్వంగా చేసి పాలసముద్రమును చిలికేటప్పుడు గిరగిరా తిరుగుతున్న ఆ గిరి వేగానికి ఆకాశమంతా ఆవరించిన తరంగ శిఖరాల వలె ఆ ప్రభువు కేశరాలు భాసిల్లుతున్నాయి. ఆ స్వామి శరీరం మీది రోమరాజి సంపూర్ణ పూర్ణిమాచంద్రుని వెన్నెల కిరణాల వలె వెలుగుతూ ఉన్నాయి. ఆ నరసింహస్వామి సింహగర్జనకు కుముదము, సుప్రతీకము, వామనము, ఐరావణము, సార్వభౌమము మొదలైన గొప్ప గొప్ప దిగ్గజాల చెవులు పగిలిపోతున్నాయి. ఆ దేవుని తెల్లని దేహం వెండికొండలాగా ప్రకాశిస్తూ చూడటానికి శక్యం కాని విశేష కాంతితో వెలుగుతూ ఉంది. ఆ శరీర కాంతులు శత్రువులైన రాక్షసుల గర్వాంధకారాన్ని చీల్చివేస్తున్నాయి.
ఆ నరసింహస్వామి ఆకారం ప్రహ్లాదునికి సంతోషకారణంగా ఉంది, హిరణ్యకశిపునికి సంతాపకారణంగా ఉంది. ఆ నరకేసరి అంతరంగం కరుణారసంతోనూ బహిరంగం వీరరసంతోనూ విరాజిల్లుతూ ఉన్నాయి. దివ్య ప్రభావ సంపన్నుడైన శ్రీ నరసింహస్వామి ఈ విధంగా సభాస్తంభం మధ్య నుంచి ఆవిర్భవించాడు. అద్భుతమైన ఈ దృశ్యం చూచి హిరణ్యకశిపుడు చేష్టుడై ఇలా అనుకున్నాడు.